Parent-teacher meeting, quarterly meeting we are going to mandate. it. It's going to be a celebration of sorts across the state, are the first aspect. Secondly, KGBV uh, students are going to appear to uh, CBSE exams. A so, lot of uh, preparatory work needs to happen. సో మన పిల్లలు సిబిఎస్ ఎగ్జామ్ అవుతే మనకి ఎగ్జామ్ లాగా ఉంటుంది అదే విధంగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలి దానికి కావాల్సిన పోస్ట్ అని కూడా ఫిల్ అప్ చేయమని చెప్పారు అదే విధంగా ప్రీ ఫైనల్స్ సెమీ ఫైనల్స్ యూనిట్ టెస్ట్ అని చాలా పకడ్బందీగా నిర్వహించాలి సో దాట్ ఎవరికైనా సెపరేట్ గా ఇంటర్వెన్షన్ కావాలంటే వాళ్ళకి ఇచ్చారు ఫస్ట్ టైం కొన్ని స్కూల్స్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఎగ్జామ్స్ సార్ గత ప్రభుత్వం అనాలోచన వెయ్యి స్కూల్స్ అని యూనిటరల్ గా చేశారు సార్ దాన్ని అసెస్ చేసుకుని మీ దగ్గరనే ముందర ప్రయారిటీ గా తీసుకుని సీబీఎస్ఈ ఎన్సీఆర్టీ టెక్స్ట్ బుక్ సీబీఎస్ఈ కరికులం స్టూడెంట్స్ ఎగ్జామ్స్ సో దట్ ఈస్ గోయి టు అ బిగ్ ప్రయారిటీ ఇన్ ఆల్ కేజీబీ మోడల్ స్కూల్స్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఆర్ టు గో ఫర్ సిబిఎస్ఈ ఎగ్జామినేషన్ ఫర్ ద ఫస్ట్ టైం సో చాలా జాగ్రత్తగా పిల్లల్ని ప్రిపేర్ చేయాలనే ఒక పిల్లోడు పొరపాటున ఫెయిల్ అవుతాయి జీవితాంతం చాలా బాధపడతారు జరగకుండా చాలా జాగ్రత్తగా హోంవర్క్ చేసుకుని మనం రిఫ్లెక్షన్ ఛానల్ మానిటైజేషన్ తీసివేయడం జరిగింది అది మీ అందరికి తెలుసు పెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఒక్కో వీడియోకి లక్షల్లో డబ్బులు ఇస్తామని చెప్పినా కూడా ఏ రోజు మనం వాటి జోలికి పోలేదు చివరికి శాటిలైట్ ఛానళ్లు కూడా సాహసం చేయలేని విధంగా అతిరథ మహారాధులతో సనాతన క్షాత్రం అని రెండు కాంక్లేజ్ చేసుకున్నాం పాత దేవాలయాల్లో యజ్ఞాలు నిర్వహించినాం ఫోన్లు చేసి చంపుతాము అని బెదిరించిన వాళ్ళు ఉన్నారు ఇప్పుడు మీ అవసరం మాకు ఎంతో ఉంది ఈ ఛానల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది అనుకుంటే మాత్రమే మీరు మాకు సహాయం చేయరు మీ దగ్గర నుంచి నేను సహాయం కోరుకుంటున్నాను